ఒక అడవిలో మృగరాజు సింహం నివసించేది. అది రోజూ ఒక జంతువును పిలిపించి తినడం అలవాటు చేసుకుంది. దీనితో భయపడిపోయిన అడవి జంతువులు ప్రతిరోజు తమలో ఒక జంతువును సింహానికి పంపేలా ఒప్పందం చేసుకున్నాయి. ఒక రోజు ఆ వరుస కుందేలుకు వచ్చింది. కాని అది చిన్నది కాబట్టి ఎంతో తెలివిగా ఒక బుద్ధి ఆలోచించింది. అది చాలా నెమ్మదిగా, ఆలస్యంగా సింహం దగ్గరకు వెళ్ళింది. సింహం కోపంతో గర్జించింది. ఎందుకింత ఆలస్యం అని అడిగింది. అందుకు బుద్ధిమంతుడు కుందేలు, మహారాజా, నేను ముందే బయలుదేరాను. కాని మార్గమధ్యలో మరొక సింహం నా దారిని తొలగించింది. అది నన్ను తినబోయింది. నేను చెప్పాను, మీరు మా రాజు సింహాన్ని జయించలేరు అని. అప్పుడు అది కోపంతో, నన్ను మీ రాజుతో పోటీ చేయించండి అని చెప్పింది అని చెప్పింది. సింహం కోపంతో, ఎక్కడ ఆ సింహం? నన్ను తీసుకెళ్ళు అని కేకేసింది. అప్పుడు కుందేలు అక్కర్లేని అనుమానాలు రాకుండా ఒక పెద్ద నీటి గొయ్యి, గుంట దగ్గరకు తీసుకెళ్ళింది. అదిగో, అక్కడ ఉంది రాజా, మీరు చూడండి అంటూ నీటి లోతైన తొండంలో చూపించింది. సింహం ఆ నీటిలోకి చూసింది. దానికి తన ప్రతిబింబం కనిపించింది. ఆ ప్రతిబింబాన్ని వేరే సింహంగా భావించి కోపంతో నీటిలోకి దూకింది. నీటి లోతులో మునిగి అక్కడే మరణించింది. అదంతా చూసిన కుందేలు ఆనందంగా అడవి జంతువుల వద్దకు వెళ్ళింది. అందరూ కుందేలును మెచ్చుకుని, నీ తెలివితేటలు మమ్మల్ని సింహం నుండి కాపాడాయి అంటూ ప్రశంసించారు. పాఠం: తెలివైన వారు శక్తివంతులైన వారిని ఓడించగలరు. బలానికి మించి బుద్ధి ఎంతో ముఖ్యమైనది.